BRS నాయకులు అసత్య ప్రచారాలు మానుకోవాలన్నారు పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గిరగాని కుమారస్వామి గౌడ్. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకులు నిన్న కాంగ్రెస్ పార్టీపై చేసిన వ్యాఖ్యలను వారు తీవ్రంగా ఖండించారు. పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఇచ్చిన హామీలు అమలు చేయలేని ఘనత మీ కేసీఆర్కే దక్కుతుందన్నారు. మంత్రిగా ఉండి పాలకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని అసమర్థ నాయకుడు మీ ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా బలహీన వర్గాలు చెందిన వాళ్ళు ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీపీలుగా, జిల్లా పరిషత్ చైర్పర్సన్గా కావాలనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. దాన్ని ఓర్వలేక కొంతమంది నిన్న జరిగినటువంటి కుట్రలో ఇవాళ సెంటర్లో ఉన్న బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ స్టే విధించగానే కొంతమంది సంబరాలు చేసుకుంటున్నారు. ఇలా మీకు బీసీల పట్ల ఎక్కడిదో చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. గతంలో టీఆర్ఎస్లో ఉన్నప్పుడు, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ను కుదించి ఇరవై మూడు శాతం తగ్గించి ఎన్నికలు పెట్టిన మీరు ఇవాళ బీసీలో కూడా మాట్లాడే హక్కులే అని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన విమర్శ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు కేవలం ఏదో పబ్బం గడుపుకోవడం కోసం మాట్లాడుతున్నారు, అది కాదు. ఇలా దళిత బంధు అని చెప్పిండ్రు, ఇండ్లు అని చెప్పిండ్రు, ఏ ఒక్కరు కూడా రాలేదు. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పద్దెనిమిది నెలల కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇవాళ పది సంవత్సరాలు మీరు ఒక రేషన్ కార్డు ఇవ్వలే. మేము పద్దెనిమిది నెలల ముందుకే ఏ పార్టీ అనుకుంటా కూడా అడిగిన ప్రతి వ్యక్తికి కూడా రేషన్ కార్డు ఇచ్చి ఇవాళ దేశంలోనే ఎవరు కూడా ఈ సన్న బియ్యాన్ని కార్యక్రమాన్ని ఇవ్వలేదు. ఇవాళ సన్న బియ్యం కార్యక్రమం ఎన్ని ఒడిదొడుకులున్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా పేదవాడు మూడు పూట్ల భోజనం చేయాలని ఒక మంచి లక్ష్యంతో ఇలా ముఖ్యమంత్రి గారు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇవాళ అందరూ కూడా సంతోషంతో ఉన్నారు. ఇవాళ బియ్యంతో సహా ఇలా రైతులకు ఇలా రుణమాఫీ అన్నం రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఒక్కొక్కటిగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ గృహజ్యోతి పేరిట గ్రామాలలో ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్ల కరెంట్ అన్నం, రెండు వందల కరెంటు కూడా ఇచ్చి తీరుతున్నాం. ప్రతి విషయంలో కూడా మేము ముందు వరుసలో ఉండి అభివృద్ధి కార్యక్రమం సంక్షేమం చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతులకు మద్దతు ధర కూడా ఇవాళ బోనస్ ఇస్తున్నాం. ఇరవై మూడు వందల నలభై రూపాయలు బోను ప్రతి ఒక్క రైతుకు కూడా బోనస్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా రైతు సంక్షేమం కాదని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇలా మీరు మాట్లాడే హక్కు లేదు మీకు. ఇలా ఏదో పైకి మాత్రం బలహీన వర్గాలు చెందిన వాళ్ళు ఎంపీపీలు కావాలో జడ్పీలు కావాలో అంటున్నారు కదా, అది తప్పు. మీకు మనసులో లేదు. ఇలా మనసులో ఉండేది ఉంటే మీరు సహకరించేది. ఇవాళ లోపాయికారిగా మాధవరెడ్డి వేసినటువంటి మాధవరెడ్డి కేసు జాగృతికి సంబంధించిన నాయకుడే, అదందరికీ కూడా తెలిసిన విషయం. ఇలా మీరు మాట్లాడితే సబబు కాదని చెప్పి ఇవాళ ఏమాత్రం ఇలా మా గౌరవ ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి గారి పాలకుర్తిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ తనదైన శైలిలో తెలంగాణలో పాలకుర్తిని ఒక మో మోడల్ నియోజకవర్గం కూడా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు చిత్త అవుతారు. మీరు ఏదో పైకి మాత్రం అనుకుంటున్నారు, అన్ని గెలుస్తాం అనుకుంటున్నారు. ఇలా మీరు జీరో. ఏది ఏమైనా ఇక్కడ ఎంపీపీ, జడ్పీటీసీ మరియు ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీ జెండా జెండా ఎగరవేసి తీర్థం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ.